గ్రహాంతర వాసులు ఉన్నారా లేరా అనే విషయాన్ని ఇప్పటికీ ఎవరూ పూర్తిగా ఖండించలేరు. అయితే తాజాగా ఓ ఫోటోగ్రాఫర్ బయటపెట్టిన వీడియోను చూస్తే వాటి ఉనికి నిజమే అనిపించక మానదు. విచిత్ర ఆకారంలో గాల్లో ఎగురుతున్న unidentified flying objects 100% వాస్తవమని, అవి ఎట్టి పరిస్థితిలో విమానమైతే కావని ఫోటోగ్రాఫర్ మౌరిసియో మొరాలెస్ స్పష్టం చేశాడు. ఈ మేరకు అతడు తన ఫేస్బుక్లో పోస్ట్ చేసిన వీడియో వైరల్గా మారింది. ఆరిజోనా నుంచి ఫినిక్స్కు తిరిగి వస్తుండగా లైటింగ్తో తోకచుక్క లాంటిది కనిపించిందని, అది వెళ్తున్న దిశలోనే తాను డ్రైవ్ చేసుకుంటూ ముందుకు వెళ్లానని తెలిపాడు. అలా 3 మైళ్లు ప్రయాణించాక లైట్లు ఆగిపోయాయన్నాడు. మళ్లీ ఒక మైల్ ముందుకు వెళ్లి చూస్తే మళ్లీ లైట్లు ఆన్ అయ్యాయని తెలిపాడు. దీంతో అది సాధారణ విషయం కాదని తెలిసి వీడియో తీశానన్నాడు. ఆరెంజ్ రంగులో వెళుతోన్న 6 లైట్లు తనకు కనిపించాయని తెలిపాడు. అయితే అవి నిజంగా గ్రహాంతరవాసుల వాహనాలా మరేదైనానా అనేది పూర్తి పరిశీలన తర్వాతనే తెలుస్తోంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంట్రెస్టింగ్ అనిపిస్తే షేర్ చేయండి. మా నుంచి వచ్చే మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.